ఎవ్రీవన్, యూట్యూబ్లో యూట్యూబ్ సక్సెస్ కావడానికి చాలామంది చాలా వీడియోలు చేశారు కదా. ఈ సెట్టింగ్స్ ఆన్ చేసుకుంటే అన్ని వ్యూస్ వస్తాయి, ఆ సెట్టింగ్స్ ఆన్ చేసుకుంటే అన్ని వ్యూస్ వస్తాయి, ఇలా చేయండి అలా చేయండి అని. అది ఏది కరెక్ట్ కాదండి. అసలు మనం ఫస్ట్ యూట్యూబ్ క్రియేట్ చేసుకొని కంటెంట్ ఉన్న వీడియోలు చేస్తే సరిపోతుంది. అలా కాకుండా ఆ సెట్టింగ్స్ వల్ల వ్యూస్ వస్తాయి, ఈ సెట్టింగ్స్ వల్ల వ్యూస్ వస్తాయని మనం నమ్మితే మాత్రం మన పొరపాటే అవుతుంది. అది ఎందుకు ఇలా చెప్తున్నానంటే నేను కూడా అలా చాలా చేసి చూశాను, వ్యూస్ అయితే రాలేదండి. ఒకే కంటెంట్ చేయడానికి ప్రయత్నించండి, మిక్స్డ్ కంటెంట్ కాకుండా. ఒకే కంటెంట్ చేయడం వల్ల మీ వ్యూవర్స్ ఎవరున్నారో వాళ్ళైతే మీరు ఏ కంటెంట్ గురించి అయితే చేస్తున్నారో దానికోసం మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల వ్యూస్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మిక్స్డ్ కంటెంట్ చేయడం వల్ల మీ వీడియోస్లో మ్యాటర్ ఉన్నా సరే అవైతే వైరల్ కావు. సపోజ్ మీరు ఒకే ఛానల్లో వంటలు, మిషన్కి సంబంధించినవి, ఇంకా బట్టలకు సంబంధించినవి ఇన్ని పెట్టారనుకో, వాళ్ళు వంటలకు సంబంధించిన వాటి కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండవచ్చు. మిగతావన్నీ వస్తుంటే వాళ్ళకైతే ఇంట్రెస్ట్ ఉండదండి. మీరు ఒకే కంటెంట్ మీద వెళ్ళిపోతూ ఉండాలి. అది డ్రెస్సింగ్ సంబంధించిందైనా, స్టిచ్చింగ్ సంబంధించినదైనా, ఇంకా కుకింగ్ సంబంధించిందైనా, ఇంకేదైనా కావచ్చు. మీరు యూట్యూబ్లో సక్సెస్ కావాలి, మనీ రావాలనుకుంటే మాత్రం ఒకే కంటెంట్ మీద వర్క్ చేయండి. అలా కాదు నాకు మనీ రాకపోయినా పర్లేదు, నేను నేను చేసే వీడియోలు నలుగురికి అందితే చాలు, వాళ్ళు నేర్చుకుంటే చాలు అనుకుంటే మాత్రం మిక్స్డ్ కంటెంట్ చేయొచ్చు. లేదు నాకు మనీయే ఇంపార్టెంట్, నేను సక్సెస్ కావాలి, మనీయే ఇంపార్టెంట్ అనుకుంటే మాత్రం మీరు ఒకే కంటెంట్ మీద వర్క్ చేయండి, అప్పుడే సక్సెస్ అవుతారు. మీరు మాత్రం యూట్యూబ్లో వచ్చే వీడియోలు చూసి పిచ్చి పిచ్చి సెట్టింగ్స్ అయితే చేసుకోకండి. దానివల్ల మీకు వచ్చే లాభం అయితే ఏముండదు, టైం వేస్ట్ తప్ప. మీరు ఒక బ్లౌజ్ కటింగ్ వీడియో పెట్టారనుకోండి, దాని కింద ఒక్క కామెంట్ కూడా రాదు. అది నలుగురికి ఉపయోగపడుతుందని మీరు పెట్టినా సరే దాని కింద కామెంట్స్ అయితే రావు. అదే బట్టలు ఇలా ఇలా ఇక్కడ చినిగినాయి ఇక్కడ చినిగినాయి వేసుకుంటే మాత్రం దాని కింద పిచ్చి కామెంట్లైనా సరే వందల కొద్ది పెట్టి వాళ్ళని సపోర్ట్ చేసి వాళ్ళకే మనీ వచ్చేలా చేస్తారు ఈ వ్యూవర్స్. అలాగని మీరైతే వీడియోలు ఆపొద్దండి. మీరు స్టిచ్చింగ్ వీడియోలే పెట్టదలుచుకుంటే అవే వీడియోలు కంటిన్యూ చేస్తూ ఉండండి. కుకింగ్ కుకింగ్ వీడియోస్ పెట్టాలనుకుంటే అవే వీడియోలు కంటిన్యూ చేస్తూ ఉండండి. ఎప్పటికైనా గ్రోత్ ఉంటుంది, ఎప్పటికైనా మీరు సక్సెస్ అవుతారు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, నలుగురికి అయితే షేర్ చేయండి. Thank you.